మీనరాశి వారు ఒంటరిగా ఈ వీడియోని చూడండి. మిమ్మల్ని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది, అసలు వదిలిపెట్టకండి. ఏప్రిల్ ఒకటో తేదీ నుండి ఐదవ తేదీలోపు ఈ నాలుగు శుభవార్తలు తప్పకుండా వింటారు. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు ఒక స్త్రీ కారణంగా మీ జీవితం ఏ విధంగా మారబోతుంది, ఏప్రిల్ నెల ఒకటో తేదీ మొదలు ఐదవ తేదీ లోపు వీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, వీరి జీవితం ఏ రీతిలో మారబోతుంది, అన్ని విషయాలు కూడా ఎప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మీనరాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ కాలం చాలా మిశ్రమంగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ స్త్రీని మాత్రం మీరు ఎటు పరిస్థితుల్లోనూ కూడా విడిచిపెట్టవద్దు. ఆ స్త్రీ మీ జీవితంలో సుఖభోగాలు అందించడానికి సిద్ధపడి మీ జీవితంలో ప్రవేశం చేయబోతూ ఉందండి. ఆ స్త్రీని మాత్రం మీరు కలలో కూడా ఊహించని రీతిలో స్త్రీ కారణంగా మీరు అద్భుతమైన లాభాలు అయితే పొందుతారండి. అసలు ఏప్రిల్ ఒకటవ తేదీ మొదలుకొని ఐదవ తేదీ లోపుగా వీరి జీవితంలో కొన్ని శుభవార్తలు కూడా వినబోతూ ఉన్నారు. ఈ రాశి వారు ఈ సమయంలో సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవడం చాలా మంచిది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీరు వాటిని అధిగమిస్తారు. ముఖ్యమైన శుభవార్తలు వింటారు. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఒక వార్త లేదా సంఘటన మీకు కొంచెం బాధను కూడా కలిగిస్తుంది. వృధా ప్రయాణాలు చేస్తారు. ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. నవగ్రహ ఆరాధన అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది. ఈ క్రమంలో మీరు లక్ష్యాలను సాధించుకునే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగిన ఫలితాలు అయితే మీకు దక్కుతాయి. గ్రహస్థితి మిశ్రమంగా ఉన్నప్పటికీ శ్రద్ధగా ముందుకు సాగండి. ఆరోగ్యంపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. వివాదాలకు కొంచెం దూరంగా ఉండండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థించడం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ జీవితం ఏదైతే ఉంది అని మీ జీవితంలో కోరుకున్నారో ఆ జీవితం మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ జీవితం ఊహించని రీతిలో మారబోతూ ఉంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అరుదుగా వచ్చే సమయంగా కూడా చెప్పవచ్చు. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో, కలలు కన్నారో అటువంటి జీవితం అయితే మీకు ఈ సమయంలో దక్కబోతూ ఉంది. ఈ రాశికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఏ విధంగా ఉండబోతోంది అంటే, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ మీనరాశి వారికి సవాళ్లు మరియు సానుకూల మార్పులు మిశ్రమాన్ని తెస్తుంది. శని ఏడాది ప్రారంభంలో కుంభరాశిలో పన్నెండవ ఇంట్లో ఉంటారు. దీని కారణంగా మీరు ఆత్మ పరిశీలన, ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత మరియు ఖర్చుల పట్ల దృష్టి పెడతారు. మీనరాశిలోనే ఒకటవ ఇంట్లో రాహు ఉండడం చేత మీరు మీ యొక్క గుర్తింపు పైన దృష్టిని సారిస్తారు. అయితే నిర్ణయాలు తీసుకునే సమయంలో కొంత గందర గందరగోళం కూడా ఏర్పడవచ్చు. మార్చి నెల ఇరవై తొమ్మిదిన శని ఒకటవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా మీరు వ్యక్తిగత నిర్ణయాలు తీసుకునే సమయంలో క్రమశిక్షణ పాటించాల్సి ఉంటుంది మరియు బాధ్యతలు పెరుగుతాయి. మే పద్దెనిమిదిన రాహువు తిరిగి పన్నెండవ ఇంట్లోకి మారడం చేత ఆధ్యాత్మిక వృత్తి మరియు విదేశీ సంబంధాల గురించి మీరు ఆలోచిస్తూ ఉంటారు. గురువు సంవత్సరం ప్రారంభంలో వృషభ రాశిలో మూడవ ఇంట్లో ఉంటాడు. దీని వలన సంభాషణ, సోదరులతో సంబంధాలు మరియు జ్ఞానం పొందాలనుకునే కోరిక కూడా కలుగుతాయి. మే తర మే పద్నాలుగున మిథున మిథున రాశిలోని నాలుగవ ఇంట్లోకి గురువు ప్రవేశిస్తాడు. దీని కారణంగా కుటుంబ జీవితం, ఆస్తి మరియు మానసిక స్థిరత్వానికి కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశాలుంటాయి. ఈ ఏడాది చివరిలో గురువు కర్కాటక రాశి గుండా వేగంగా సంచరించి తిరిగి మిథున రాశిలోకి రావడం వలన పిల్లలు, వ్యక్తిగత వృద్ధి మరియు కుటుంబ విషయాలపైన దృష్టి అనేది పెరుగుతుంది. ఈ రాశి ఉద్యోగులకు రెండు వేల ఇరవై ఐదులో పదోన్నతి ఎదుగుతుందా, లభిస్తుందా, కొత్త ఉద్యోగం వస్తుందా లేదా అనేది కూడా ఇప్పుడైతే మనం చూసుకుందాం. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉద్యోగ జీవితం మితంగా ప్రారంభమవుతుంది. శని పన్నెండవ ఇంట్లో ఉండడం చేత మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి, కొంచెం ఓపికగా ఉండాలి. కార్యాలయంలో కొన్ని అడ్డంకులు, జాప్యాలు అనేవి ఏర్పడవచ్చు. మీరు ఎంత కష్టపడి పనిచేసినా ఈ ఏడాది మొదట్లో మీకు ఆశించిన విజయం అయితే లభించకపోవచ్చు. పని వాయిదా వేయడము లేదా పని పట్ల ఉత్సాహం తగ్గడం వంటివి మీ యొక్క పురోగతికి ఆటంకాలు కలిగిస్తాయి. ఇటువంటి అలవాట్లను మార్చుకోవడానికి మీరు క్రమశిక్షణతో చురుగ్గా మరియు ఒక ప్రణాళిక ప్రకారం పనిచేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొంతకాలం మీరు దూర ప్రాంతాల్లో పనిచేయాల్సి రావడం కానీ లేదా నచ్చిన వారితో కలిసి పనిచేయాల్సి రావడం కానీ జరగవచ్చు. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి కూడా శని గోచరం ఒకటవ ఇంటిలో ఉండడం చేత మీరు చేసే పనులలో ఆటంకాలు పెరగడం మరియు చిన్న పనికి కూడా ఎక్కువ శ్రమ చేయాల్సి రావడం జరగవచ్చు. అంతేకాకుండా వృత్తిపరంగా విరోధులు కూడా ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. ఒక రకంగా ఇది మీ యొక్క ఓపికకు మరియు నిజాయితీకి కూడా పరీక్ష లాంటి సమయం కాబట్టి దీనిని మీరు విజయవంతంగా ఎదుర్కోవడానికి ఓపికగా ఉండడం, నిజాయితీగా పనిచేయడం మరియు బద్ధకాన్ని విడిచిపెట్టడం మొదలైనవి చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తోందండి. చూసారు కదా, ఈ మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి.
ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. ఇది రాశి చక్రంలో పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా చెప్పవచ్చు. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అరుదుగా వచ్చే సమయంగా చెప్పవచ్చు. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకున్న ఆలోచన వీరికైతే ఉండదు. రహస్యంగా దాచుకోవడం కూడా వీరికి చేత కాదని చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం కూడా వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. ఈ మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా వీరు దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో కంగారు పడుతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.